ప్రధాని నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున డీజిల్, పెట్రోలు, వంట గ్యాసు, టోల్ పంజాబ్ ఫీజులు భారీగా పెంచడమే కాకుండా ప్రజలు వాడే పప్పులు, ఉప్పులు, ఉల్లిపాయలు, నిత్యావసర వస్తువుల ధరలు భారీగా పెంచి డ్రైవర్లకి ఆహార భద్రతని కొరత విధిస్తే నీకంటే తక్కువ కాదన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర పదిహేను వేలు ఇస్తానన్నారు. జరిమానాలు పెంచి జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేస్తానన్నారు. అదేవిధంగా ఆటో అండ్ మోటార్ కార్మికులకి సంక్షేమ బోర్డు చేస్తామన్నారు. ఈ డీజిల్, పెట్రోల్ ధరలు తగ్గిస్తామన్నారు. గ్రీన్ ట్యాక్స్, పొల్యూషన్, అదేవిధంగా ఇన్సూరెన్స్ తగ్గిస్తామని హామీ ఇచ్చి తొమ్మిది నెలలు గడిచినా ఈ రోజు వరకు ఒక్క హామీ అమలు చేయలేదు. ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు ఈ రోజు జరుగుతున్న శాసనసభ సమావేశంలో ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, వాహనమిత్ర వెంటనే విడుదల చేయాలని, ఆటోల మీద ఉన్న పోలీసు ఈ చలానాలు వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా.